నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ మనతో పాటు ప్రముఖ Sr Journalist Hemasundar గారు ఉన్నారు. ఆయన అడిగి ఏపీ రాజకీయాలు అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఆ సంతకాల గురించి, అదేవిధంగా శాఖల గురించి, ఇవన్నీ అంశాలు ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, టీడీపీ అత్యధిక మెజారిటీతో గెలిచింది. హోంశాఖ యాక్చువల్గా Pawan Kalyan కి ఇస్తాననుకున్నారు, కానీ అనితకి ఇవ్వడం జరిగింది. శాఖల వారీగా ఎవరికి వాళ్ళకి ఇచ్చారు. సో మరి ఆ శాఖలకు తగ్గట్టుగా వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తారని మీకు అనిపిస్తుందా?
అంటే ఒకటేంటంటే జనాలు ఒకటే అనుకుంటున్నారు, నేను జనంలో ఒకటి వెళ్ళాను కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా మారిపోయారు అంటున్నారు. ఎందుకంటే ఆయన పాలన అంత జెట్ స్పీడ్తో ఉంది. ఇప్పుడు మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతికి కొత్త కాంతులు తీసుకువచ్చారు. అది కాదు, అమరావతికి ఒక కళ వచ్చేసింది. అది చూడగానే అన్నారు అసలు గవర్నమెంట్ పరుగు పెడుతుంది అన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ పాలనలో ఐదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ ఐదేళ్ళు కవర్ చేసుకుంటూ ఈ ఐదేళ్ళు అంటే పదేళ్ల పరిపాలన అందించబోతున్నారు అనడానికి ఉదాహరణగా చెప్తున్నారు కొన్ని. ఆయన ఐదు సంతకాలు పెట్టడం కానీ, లేకపోతే అమరావతి మీద పూర్తిగా ఫోకస్ పెట్టి డెవలప్ చేయడం కానీ, ఇవన్నీ చూస్తే ఐదేళ్లలో పదేళ్ళకి తగ్గ అభివృద్ధి కనిపిస్తుంది, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు అనే ఒపీనియన్ క్రియేట్ అయింది. ఇది కంటిన్యూ చేయాలని నేను అనుకుంటున్నా.
ఇంకొకటి, ఇప్పుడు ఐదు సంతకాలు పెట్టారు. ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ ఏవైతే ఉంటే వాటి మీదే సంతకాలు పెట్టారు. సో ఎందుకు వాటికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది?
హామీలు ముందే చెప్పారుగా, ఫస్ట్ సంతకం ఇప్పుడు డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతాను, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెడతాను, ఇలా ముందే చెప్పుకుంటూ వచ్చి ఆ రెండు పెట్టారు, మొత్తం ఐదు సంతకాలు పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ మీద కానీ, లేకపోతే అన్న క్యాంటీన్లు కానీ, ఇవన్నీ చాలా ఉపయోగపడేవి. ఐదు రూపాయలకే టిఫిను ఐదు రూపాయలకే దొరుకుతుంది, మధ్యాహ్నం భోజనం దొరుకుతుంది, సాయంత్రం ఐదు రూపాయలు దొరుకుతుందంటే చాలామంది పల్లెటూళ్ళలో సంబరపడుతున్నారు. కొంతమంది ఎందుకంటే ఒంటరి జీవితాన్ని అనుభవించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇది మంచి సౌకర్యం. చెప్పాలంటే ఇంట్లో వండుకు తినాలంటే కుదరదు, ఒంటరిగా ఉంటారు. ఆ టైంకి ఐదు రూపాయలు పెట్టి పే చేసి ఈ భోజనం తినడం అనేది మంచి పరిపాలన కదా.
ఇప్పుడు హోటల్లోకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
పైగా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గ కూర్పు మీద కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అందరికీ. ఎందుకంటే చాలామంది పదిహేడు మంది, దాదాపు పదిహేడు మంది కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వటం, యంగ్ టాలెంట్ని ఎంకరేజ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా అంటే సీనియర్లకి తర్వాత వాళ్ళు న్యాయం చేస్తారు. కాకపోతే ఆ మంత్రివర్గంలోనే చంద్రబాబు నాయుడు గారి మార్కు అని కనిపిస్తుంది. ఆయనలో మార్పు వచ్చింది, ఆయన మార్కు కూడా మంత్రివర్గం మీద ఉంది అని చెప్పి చాలామంది అంటున్నారు. కాబట్టి ఈ ఐదేళ్లలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే చాలా ఫాస్ట్ డెవలప్మెంట్ ఇప్పుడు అనుకున్నట్టు జరుగుతున్నట్టుగానే ఈ కాలయాపన చేయకుండా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే రెండు వేల పద్నాలుగులో ఎన్నికైనప్పుడు కమిటీ అమరావతి కమిటీల పేరుతో అమరావతి విషయంలో కొంత డిలే అయింది. అందువల్ల ఆయన చేయాల్సిన అనుకున్న డెవలప్మెంట్ కనిపించాల. దాన్ని అవకాశంగా తీసుకుని రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా అన్ని క్లియర్ క్లారిటీగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు పూర్తి క్లారిటీతో ఉన్నారు. ఇంకొక అంశం అన్నారు ఆయన, వైజాగ్ని ఆర్థిక రాజధానిగా చేస్తాను, కర్నూలు డెవలప్మెంట్ మర్చిపోను, రాయలసీమ మీద కూడా ఫోకస్ పెడతానని చెప్పి అన్నారు. కాబట్టి అమరావతి అనేది మనకు ఒక రాజధాని అనేది ఏర్పడిపోతుంది. ఈ రాజధాని కూడా రెండున్నర సంవత్సరాల్లోనే పూర్తిగా మనకి తయారైపోయి వచ్చేస్తుంది. గతంలో తాత్కాలిక రాజధాని అని ఇట్లాంటివి అంటూ వచ్చారు. అట్లా కాకుండా పూర్తి స్థాయిలో రెండున్నరేళ్లలో అమరావతికి ఒక రూపురేఖలు అనేవి వచ్చేస్తాయి. కాకపోతే అమరావతి ఏర్పాటు విషయంలో కమిటీలు వేసి ఎక్కడ పెట్టాలి ఏంటి అనే కమిటీల విషయంలో అక్కడ కొంత డిలే అయింది. ఆ టైం పట్టడం వల్ల టైం పట్టడం, లాస్ట్ మినిట్లో కొన్ని శంకుస్థాపన జరగటం, ఇలా టైం తీసుకోవడం అనేది ఒక మైనస్గా మారింది అప్పట్లో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిలో చాలా మార్పు వచ్చింది. ఆయన పరిపాలన అంతా చాలా ఫాస్ట్గా వెళ్తుంది. ఎందుకంటే ఆయన ఎన్నికల ఫలితాలు రావటమే ఆలస్యం, వెంటనే ప్రమాణ స్వీకారం లేట్ అయినా కానీ అమరావతి మీద ఫోకస్ పెట్టి పూర్తిగా అమరావతికి ఒక మంచి అందమైన రూపురేఖలు తెచ్చేశారు. అక్కడే కనిపించింది అమరావతి మహిళలందరూ ఎంత స్వాగత సత్కారాలు చేస్తున్నారో మనం చూసాం. బాబు గారు అక్కడికి వస్తున్నప్పుడు కూడా ఆ పూలు జల్లుతూ ఆయనకి ఎంత స్వాగతం పలికారు అనేది మనం చూసాం. అలాగే ఈ ఐదేళ్ళు కూడా మొన్న ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో రేపు ముందు చేయబోయే కార్యక్రమాలు కూడా చాలా ఫాస్ట్గా, ఈ నామినేటెడ్ పదవులు కానీ లేకపోతే ఇతరత్ర నియామకాలు కానీ ఇవన్నీ ఎంత ఫాస్ట్గా జరిగితే అంత త్వరగా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. అంటే ఐదేళ్లలోనే పదేళ్ల డెవలప్మెంట్ బాబుగా చేయొచ్చు.
అవును,
అది చాలా ప్లస్ అవుద్ది ఆయనకి. ఇలా జనాలు చెప్పుకుంటారు కదా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు, ఈ ఐదేళ్లలో పదేళ్ళు అధికారంలో ఉంటే డెవలప్మెంట్ ఎంత డెవలప్మెంట్ చేస్తారో అంత డెవలప్మెంట్ చూపించగలరు అని నమ్మకం కలిగింది. ఆ నమ్మకాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఒమ్ము చేయకుండా చాలా ఫాస్ట్ నిర్ణయాలు తీసుకోవాలి. కమిటీలు పెట్టుకుని కాలయాపన చేయకుండా చాలా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్తే మంచి గుర్తింపు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఎందుకంటే గతంలో చేసిన మిస్టేక్స్ ఈసారి చేయకుండా మళ్ళీ చెప్పలేము, లేట్ అయ్యే కొద్దీ ప్రజలకి ఇబ్బంది, ఇటు ప్రభుత్వానికి ఇబ్బంది.
ఇంకొకటి, కక్ష సాధింపు రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ మీద వీళ్ళు అసలు దృష్టి పెట్టకూడదు. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. పొలిటికల్గా వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా వీళ్ళ డెవలప్మెంట్ వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగే వంగలపూడి ఎంతకి హోంశాఖ ఇవ్వడం కూడా ఒక మంచి పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఎస్సీ వాళ్ళకే ఈ పదవి ఇచ్చుకుంటూ వచ్చారు, లేడీస్కి ఇస్తూ వచ్చారు కాబట్టి అదే పద్ధతిని బాబు గారు ఫాలో అయ్యారు.
చాలా చిన్న వయసులో ఆమె హోమ్ మినిస్టర్ అవ్వడం ఒక విషయం కదండి.
ఇంకొకటి ఏంటంటే మొన్న ప్రమాణ స్వీకారం చేసిన రోజు రోజు కూడా జగన్ బొమ్మ ఉన్న విద్యార్థులకు ఇచ్చి ఇవ్వాల్సిన జన జగన్ బొమ్మ ఉన్నాయి ప్రింట్ అయిపోయినాయి ఉన్నాయి, అవి పక్కన పెట్టవచ్చు. వేరే వాళ్ళు అయితే పక్కన పెట్టేసేవాళ్ళు, అదే జగన్ గవర్నమెంట్ పక్కన పెట్టేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటే. అట్లా కాకుండా మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని అదే పంపిణీ చేసేసారు అవి.
అవును,
ఇలాంటి నిర్ణయాలు కొనసాగిస్తూ ఉండాలి. కానీ అవన్నీ రంగులు మార్చుకోవటాలు, జగన్ గవర్నమెంట్ ఏం చేసిన తప్పులు, పంచాయతీ ఆఫీసులు రంగులు మార్చుకోవటాలు,
పేర్లు మార్చడము.
పేర్లు మార్చుకోవటాలు, ఇలా వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటూ వచ్చారు. జనం ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. మనం అలాంటి తప్పులు చేయకుండా పాలనను పరుగులు పెట్టించాలి. అది చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఖచ్చితంగా మళ్ళీ జనం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కడతారు, అందులో అనుమానం ఏమి లేదు. ఆ పాలన కూడా ఆ దిశగానే వెళ్తుంది. చాలా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఫాస్ట్గా కార్యక్రమాలు చేయడం కానీ, ఇవన్నీ మంత్రులు కూడా అలా చేస్తున్నారు.
వాళ్ళ నియోజకవర్గాల్లో తిరగడం కానీ, వాళ్ళ శాఖల మీద గ్రిప్ సంపాదించడం కానీ ఇవన్నీ చేస్తున్నారు ఇప్పుడు.
సో మీరు అన్నట్టుగా వాటి మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి పరిపాలన మీద దృష్టి పెట్టినట్లయితే ముందుకు వెళ్తుంది. మీరు కక్ష సాధింపులు, టైం వేస్ట్లు, కమిటీలు ఇవన్నీ పెట్టుకున్నంటే మళ్ళీ కాలయాపన తప్ప అక్కడ ఇంకా ఏముండదని కూడా అర్థమవుతుంది.
ఆ ఫాస్ట్గా కొనసాగించాలి, పరుగు పెట్టాలి. పరుగు పెడితే ఐదేళ్లలో పదేళ్ల డెవలప్మెంట్ చూపించగలగాలి మనం.
ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి అంత సత్తా కూడా ఉంది.
ఉంది.
Right sir, thank you.
Thank you.